హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome back to my channel. ఈరోజు ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక పావు కప్పు బొంబాయి రవ్వ, 20 గ్రాములు వెన్న వేసుకుని ఇలా ఒక ముద్ద తయారయ్యే వరకు బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో ఒక కప్పు నీళ్లు పోసుకుని అందులో ఒక చెంచాడు వాము, ఒక చెంచాడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఒక చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు నువ్వులు, ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇలా నీళ్ళంతా మరిగే వరకు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళు గోరువెచ్చగా అయ్యేంత వరకు చూసుకుని ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒక చపాతీ ముద్ద తయారయ్యే వరకు బాగా గట్టిగా నలుచుకుంటూ ఒక చపాతీ ముద్దనైతే చేసి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక అరగంట అయితే రెస్ట్ ఇచ్చి పక్కన పెట్టాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని చపాతీల్లా ఒత్తుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా తీసుకుని చపాతీల్లాగా ఒత్తుకోవాలి. అలా అని మరీ పలచగా కాకూడదు, మరీ మందంగా చేసుకోకూడదు. ఇలా చేసుకున్న తర్వాత వీటిని స్క్వేర్ షేప్లో కానీ సర్కిల్ షేప్లో కానీ కట్ చేసుకోవాలి. నేనైతే ముందుగా స్క్వేర్ షేప్లోకి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు వేళ్ళతో ఆ చివర ఈ చివర అంచుకుని రెండో వైపు టర్న్ చేసుకుని ఇలానే నలుచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండో మోడల్గా నేను సర్కిల్లా కట్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా నేను చూపిస్తున్న విధంగా ఆ అంచు ఈ అంచుని కలిపి మడత పెట్టుకుంటున్నాను. అలానే బ్యాక్ సైడ్ కూడా టర్న్ చేసి నలుచుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక కొత్త షేప్ అయితే రెడీ అవుతుంది. ఇంకా మూడో షేప్ కోసం మధ్యలోకి ఇలా ఒకసారి మడిచి పెట్టుకుంటున్నాను. ఇక స్టవ్ మీద కళాయి పెట్టి సరిపడా నూనె వేడి చేసుకోవాలి. తయారు చేసిన వీటిని ఒక్కొక్కటిగా వేసి గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి టిష్యూ పేపర్ వేసి అందులోకి వేసుకుని కావాల్సినంత ఉప్పు కారం వేసుకుని అన్నీ బాగా కలిసే వరకు ఒకసారి కలుపుకుని మన హెల్దీ స్నాక్ అయితే రెడీ. ఇలా తయారు చేసి పెట్టుకుంటే 10 నుంచి 15 రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. Thank you for watching.